కిసాన్ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా, మెదక్ MP Raghunandan Rao, Medak MLA Rohit Rao, MLC Anjireddy, Congress party senior నాయకులు హనుమంతరావు, సినీ నటి అనసూయ ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా మాట్లాడుతూ కిసాన్ షాపింగ్ మాల్ లోని బ్రాండెడ్ వస్త్రాలను అతి తక్కువ ధరలలో అమ్ముతున్నామని తెలిపారు. మెదక్లోని 12వ బ్రాంచ్ గా ప్రారంభించుకున్నామని తెలిపారు. కిసాన్ షాపింగ్ మాల్ లోని 100 రూపాయలు మొదలుకొని 50,000 వరకు వస్త్రాలు ఉన్నట్లుగా తెలిపారు. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ ప్రజలకు అందుబాటు ధరలలో అందించి ప్రజల మన్ననలు పొందాలని తెలియజేశారు. ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడుతూ మెదక్ ప్రాంతం దినదిన అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అనంతరం ఎంపీ రఘునందన్ రావు, సినీ నటి అనసూయ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ప్రజలు చూడటానికి పెద్ద ఎత్తున షోరూం వద్దకు చేరుకున్నారు.
అమ్మ జర పదమ్మ మీరు. అమ్మ మీరు కొంచెం ఎక్కడ అమ్మ, అమ్మ కొంచెం ఎక్కడ రండి. అనిపిస్తలేదు మనకు. మేడం మేడం చూడండి మేడం. అమ్మ పదహారు అమ్మ కొంచెం.
మేడం అన్న జర కొంచెం కొంచెం పక్క జర. అన్న కొంచెం, అన్న నువ్వు కొంచెం పక్క జర.
మేము ఇక్కడ చూడండి మేడం, ఒక్కసారి ఛానల్ పట్టుకోండి మేడం ప్లీజ్. మేము ఒక్కసారి చూడండి. అమ్మ నువ్వు జర పదమ్మా.
వెనక రారా, వెనక.
మేము ఇది చూడండి మేడం.
ఈరోజు మెదక్ పట్టణంలో ప్రారంభించడం, ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి
సైలెన్స్.
మెదక్ ఎంపీ గౌరవ హనుమంతరావు గారు, మరియు స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారు మరియు ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు మరియు వివిధ పార్టీల నాయకులకు అందరికీ విచ్చేసినందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, కిసాన్ ఫ్యాషన్ మాల్ 66 సంవత్సరాల క్రితము ప్రారంభించబడింది. ప్రారంభించినప్పుడు కేవలం రైతు బట్టలతోటి ప్రారంభించారు, అందుకే కిసాన్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వ్యాపారాన్ని అప్డేట్ చేసుకుంటూ భవిష్యత్తులో న్యూ ట్రెండ్ ఏ విధంగా ముందుకెళ్తా ఉంది.